హాయ్, హలో, నమస్తే, welcome to Aadhan. నేను మీ శివాని. ఉత్తినే తిని తొంగుంటే మనిషికి గొడ్డుకి తేడా ఏటుంటది? మనిషి అన్నాక కూసంత కళ పోషణ ఉండాలి కదా అని ముత్యాల ముగ్గు సినిమాలో రావుగోపాలరావుది డైలాగ్ ఉంది. ఇదే డైలాగ్ని బాగా వంట పట్టించుకున్నాడేమో నెల్లూరు జిల్లా కొవ్వూరు మండలం పడుగుపాడు గ్రామానికి చెందిన ఎలీషా అనే ఒక యువకుడు. నలుగురిలో ఒకరిలాగా ఉంటే మనల్ని సమాజం ఎలా గుర్తిస్తుంది అనుకున్నట్లున్నాడు. అనుకున్నదే తడవుగా ఏదో కొత్తగా చేయాలని ఆలోచించాడు. అయితే తనకు ఎంతో ఇష్టమైన పావురాల పెంపకాన్ని అందుకు అనుగుణంగా మార్చుకున్నాడు. అయితే వృత్తిపరంగా ఇతను సెంట్రింగ్ పని చేసుకొని తన కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. ప్రవృత్తిగా పావురాల పెంపకాన్ని ఎంచుకున్నాడు. ఇతను దాదాపు 20 ఏళ్ల నుంచి పావురాలను పెంచుకుంటున్నాడు. అతని వద్ద అనేక రకాల పావురాలు కూడా ఉన్నాయి. అంతేకాదండో, ఈ పావురాలను పోటీలకు సైతం పంపిస్తున్నాడట. కేవలం పోటీలకు పంపడమే కాదు, ఇప్పటి వరకు అనేక బహుమతులు కూడా గెలుచుకున్నాడు ఎలీషా. మరి ఈ పావురాల పైన అతనికి ఎందుకంత ఆసక్తి? అతని దగ్గర ఎన్ని రకాల పావురాలు ఉన్నాయి? కష్టమైనా సరే ఎందుకు ఈ పావురాల పెంపకాన్ని ప్రవృత్తిగా మార్చుకున్నాడు? ఇవన్నీ తెలుసుకోవాలని మీకు కూడా అనిపిస్తుంది కదా? అయితే మనం నెల్లూరు జిల్లా పడుగుపాడుకు వెళ్లాల్సిందే.
నెల్లూరు జిల్లా కోవూరు మండలం పడుగుపాడు గ్రామానికి చెందినటువంటి ఎలీషా అనే వ్యక్తి మనలో అందరిలాగా ఉంటే మనలో స్పెషాలిటీ ఏంటి, మనకంటూ ఒక ప్రత్యేకత ఉండాలి, మన ప్రత్యేకతని ఈ ప్రపంచానికి తెలియజేయాలనే ఉద్దేశంతో కొన్ని పావురాలను చేరదీసి వాటిని పెంచడం స్టార్ట్ చేశారు. పెంచడమే కాదు, ఇక్కడ నుంచి ఢిల్లీ లాంటి దూర ప్రాంతాలు కూడా వాటిని పంపిస్తూ రేసింగ్లో అంటే వాటికి బాగా ట్రైనింగ్ ఇచ్చి పంపిస్తూ వస్తుంటారు అనమాట. దాదాపు ఆయన దగ్గర ప్రస్తుతానికి 250 పైచిలుకు పావురాలు ఉన్నాయంటున్నారు. మరి అసలు పావురాలు ఎందుకు పెంచుతున్నారు, దాన్ని పెంచాలన్న ఆలోచన ఎలా వచ్చింది, ఇవన్నీ కూడా అతను అడిగి తెలుసుకుందాం. ఎలీషా గారు చెప్పండి, మరి అసలు ఎందుకు వచ్చింది మీకు పావురాలు పెంచాలనే ఆలోచన?
చిన్నప్పటి నుండి పావురాలు పెంచటం బాగా ఇష్టం. చిన్నప్పుడు మేము నాటు పావురాలు సాకేవాళ్ళమే. కాలక్రమేపీ పందెం పావురాల్లోకి వచ్చాము. ఈ నెల్లూరు, వెంకటేశ్వరపురము, కోవూరు, జనార్దన్ కాలనీ, ఈ చుట్టుపక్కల చిన్నపొడుపాడు, ఈ పరిసర ప్రాంతాల్లో మూలాపేట, కపాటిపాలెము, ఈ పరిసర ప్రాంతాల్లో పందాలు వేసే పావురాలను పెంచటం మెల్లగా అందరికీ తెలిసిపోయింది. ఆ తర్వాత మేము కూడా పందెం పావురాలు తెచ్చాము. పందెం పావురాలు అవి ఏంటంటే సాదా పావురాళ్ళు, పైకి ఎగిరి ఎక్కువసేపు పైన ఆకాశంలో ఎంతసేపు ఎగిరి కరెక్ట్గా ఇంటి మీద దిగే పావురాలు తీసుకొచ్చాము. ఆ తర్వాత ఆ పావురాలు పెంచాము. ఇట్లాగే చదువుకుంటానే మేము పని చేసుకుంటానే పావురాళ్ళు సాయంత్రం పూట వచ్చి వాటిని వాటి బాగోగులు మేత అయితే నీళ్ళు అయితే పెట్టడం మాకు ఇష్టం. పావురాళ్ళు అంటే మాకు ఫ్యామిలీ తర్వాత ఇయే మాకు ఒక టైం పాస్ అన్నమాట. పావురాళ్ళు అంటే అంత ఇష్టం. ఎన్ని బాధలు వచ్చినా ఎంత కష్టం వచ్చినా కూడా మేతల రేట్లు ఎంత ఎక్కువ, ఇంట్లో మాకు మామూలుగా ఖర్చులు ఎంత, నెల ఖర్చులు ఎంత అవుతుందో అంతకు డబుల్ అవుతుంది పావురాలకి మేతలకి. అయినా కూడా సంపాదన ఉన్నా లేకపోయినా, పనున్నా లేకపోయినా పావురాల కోసం కష్టపడి వాటిని పెంచుతున్నామండి. పందాలు వేయటం మాకు అలవాటు.
పందెం అంటే ఎట్లా వేస్తారు ఏంటి అసలు? అంటే ఎన్ని రకాల పందాలు ఉంటాయి? అంటే ఆ పందానికి ఇప్పుడు పందెం కోళ్ళు అనుకోండి, వాటికి సపరేట్ ఫుడ్ పెట్టి పెంచుతుంటారు, ట్రైనింగ్ ఇస్తుంటారు. సో మీరు ఎట్లా చేస్తారు? ఇటు పందెం అంటే ఎలా ఉంటుంది పందెం, ఏ టైప్ ఆఫ్ పందాలు ఉంటాయి?
ఈ కోడి పందెం లాగానే దానికి కొంత పోలిక ఉంటుందండి. సాదా పావురాళ్ళు ఏంటంటే పైకి ఎగరతాయి. అవి ఎక్కువసేపు 7 గంటలు 8 గంటలకు ఆకాశంలో ఎగిరి కరెక్ట్గా తన హద్దుల మీద తన ఇంట్లో ఒకే ప్లేస్లో ఇంటి మీద ఎగురుతుంటాయి.
ఒకటే ప్లేస్లో ఎగురుతుంటాయా?
8 గంటలు 9 గంటలు పక్కన ఎక్కడ దిక్కుండా, పక్క మిద్దుల మీద దిక్కుండా మన హద్దుల్లో దిగిన పావురయ్యి ఫస్ట్ సెకండ్ థర్డ్ దానికి రెఫరీ కమిటీ ఉంటుంది, వాళ్ళు నిర్ణయిస్తారండి. అట్లాగే ప్రతి సంవత్సరం మేము పందాలు వేస్తాము. సాదా పావురే పందెం అంటే ఇంటి మీద ఎగిరేస్తుంది. హోమర్ పావురే పందెం అంటే లాంగ్ నుంచి వచ్చేది, దానికి కూడా first second third fourth.
అంటే లాంగ్ అంటే ఎంత దూరం, ఎక్కడి నుంచి వస్తాయి, ఎక్కడికి పంపిస్తారు?
ఫస్ట్ పందెం 150 కిలోమీటర్ల నుంచి స్టార్ట్ అవుద్దండి. 150 నుండి 1000 కిలోమీటర్ దాకా మన నెల్లూరు వాళ్ళు ఇప్పటికి జర్నీ చేస్తున్నారు. 150, 250, 350, 500, 600, 700, 800, 900, 1000 కిలోమీటర్లు అట్లాగా ఫస్ట్ సెకండ్ థర్డ్ 10 ప్లేసులు ఉంటాయండి దాంట్లో. అది దానికి ఎక్స్పెన్సెస్ కూడా ఫీజు కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఓమర్ పవర్ని సాకటం అంటే ఒక రేసు గుర్రాన్ని ఒక పందెం ఎద్దుని సాకినంత ఖర్చు ఉంటుంది. దాని ఫీడింగు చాలా కాస్ట్లీ అయినా కూడా మన స్థాయి కాకపోయినా పావురాలు అంటే మాకు ప్రాణం కాబట్టి పావుర పందాలు వేయటం అంటే మా హాబీ. చిన్నప్పటి నుండి మాకు అదొక సంతోషం.
ఇప్పుడు 1000 కిలోమీటర్లు 500 కిలోమీటర్ల దూరం అంటున్నారు కదా, అంటే దాన్ని ఎట్లా అంటే ట్రావెల్ చేస్తున్నప్పుడు మళ్ళీ మీరు కింద వేరే వెహికల్లో ఫాలో అవుతుంటారా, లేకపోతే అన్ని కిలోమీటర్స్ రీచ్ అయిందని చెప్పి మీకు ఎట్లా తెలుస్తాయి?
పావురం అక్కడ బాక్స్లో తీసుకెళ్ళి వదిలినప్పుడు అది పావురం ఆకాశంలో వస్తుందండి. అది ఏలో వస్తుందో మనకు తెలీదు. కానీ ఏంటంటే ఒక 150 కిలోమీటర్ల పావురం మనం వదిలినప్పుడు 2.5 గంటలు మనం ఇల్లు చేరుకోగలిగితే అది మంచి స్పీడ్ వచ్చినట్టు. పావురం ఆకాశంలో వదిలిన తర్వాత మనకు కనబడదు. మనం రోడ్డున వస్తుంటాం, పావురం సముద్రం మీద కూడా వస్తుంది, అడవుల్లో వస్తుంది, మనకు కనబడదండి వదలటం వరకే. కానీ ఇంటికాడ మనం రెడీగా ఉండి పావురం ఏ పక్క నుంచి వస్తుందో మనకు తెలియదు, వస్తుంది ఖచ్చితంగా. పావురం ట్రైనింగ్ మనం కరెక్ట్గా ఇచ్చామంటే కరెక్ట్గా ట్రైనింగ్లో వస్తుందండి. అది 250 కిలోమీటర్లు మనం వదిలినప్పుడు 2.5 గంటల్లో పావురం ఇల్లు చేరుకోగలిగితే అది మంచి రేస్ పావురం అని అర్థం. దాన్ని గుర్తించిన దాన్ని మేము రేసులో పెడతామండి.
కొన్ని పావురాల కాళ్ళకి నేను చూశాను రింగ్స్ లాగేస్తున్నారు. ఒకదానికి రెడ్ కలర్లో ఉంది, ఒకదానికి గ్రీన్ కలరు, బ్లాక్ కలరు. అంటే ఏంటి ఆ కలర్ల తేడా ఏంటి అసలు?
అది నేమ్ ట్యాగ్ అండి. ఎలీషా అనే పేరు మీద ఒక సెల్ నెంబర్ ఉంటుంది. ఇంకొక వినోద్ కుమార్ అనే పేరు మీద ఇంకో సెల్ నెంబర్ ఉంటుందండి. అది ట్యాగు, ఓనర్ ట్యాగు. ఈ పావురం ఎక్కడ ఎగిరినా భూమి మీద ఈ పావురం ఎవరిది, దీన్ని బ్రీడర్ ఎవరు, దీన్ని పుట్టించింది ఎవరు అని తెలిపేదానికి, ఇది ఊరు అడ్రస్ ఎక్కడ పుట్టింది అని తెలిపేదానికోసం దానికి మేము పుట్టినప్పుడే ట్యాగింగ్ చేస్తామండి. ఆ ట్యాగింగ్ని బట్టి మన పావురం ఢిల్లీలో ఎగిరినా ఇది పలానా ఫ్యాన్షియర్ పావురం, పలానా ఆంధ్ర నుంచి నెల్లూరు నుంచి వచ్చింది ఈ పావురం గుర్తించేదానికోసము, మనకు మంచి పేరు వచ్చేదానికోసం, మన కేర్ ఆఫ్ కోసం దానికి ట్యాగింగ్ పుట్టినప్పుడే చేస్తామండి.
సో మీకు ఎలాంటి తృప్తినిస్తుంది పావురాల పెంపకం కావచ్చు, వాటితో అంటే ఇంకా రాబోయే రోజుల్లో దగ్గరలో ఏమైనా ఇట్లాంటి పోటీలు ఏమైనా ఉన్నాయా?
ఒక 2 నెలల్లో ఓమర్ పావురం పందెం స్టార్ట్ అవుతుందండి. ఓమర్ పావురం పందెం కాడి నుంచి మే జూన్ దాకా వరుసగా కంటిన్యూషన్గా పందాలు ఉంటాయండి. అదే టైంలో వర్క్ కూడా ఉంటుంది. అయినా కూడా వర్క్ ఒక చేత్తో, పావుర పందాలు ఒక చేత్తో వేసుకుని పావురు పందెం వేయటం అంటే మాకు చాలా సంతోషకరం. అది చెడు కాదండి, అది ఒక దీక్షతో కూడింది. అది చెప్తే మాటల్లో వర్ణాతీతం కాదు, అది కనిపించదు అది పని. అది ఒక గురువు కాడ చాలా దీక్షగా ఒక మార్షల్ ఆర్ట్స్ లాంటిది పావురే పందెం అనేది దాని తయారైందండి. అది మాటలో చెప్పలేమండి.
ఇప్పుడు మనం ఎక్కడైతే ఈ ప్లేస్ నిలుచుకున్న ఈ పావురాల ఈ కేజీలు ఏవైతే ఉన్నాయో, ఎన్ని పావురాలు ఉన్నాయి, ఎలాంటి జాతుల పావురాలు ఉన్నాయి, ఎన్ని రకాల జాతులు ఉన్నాయి వీటిలో ఇక్కడ?
నా దగ్గర 3 రకాల జాతి పావురాలు, 3 రకాలు పందెం పావురాలు అండి. ఫస్ట్ సాదా పావురాలు ఉన్నాయి, పందెం పావురాలు. తర్వాత ఓమర్ పావురాలు ఉన్నాయండి, అవి కూడా పందెం పావురాలేను. రోలింగ్ పీజియన్స్ అంటే గిరేబాజాలు, అవి కూడా పందెం పావురాలేనండి. కానీ గిరేబాజా పందెం ఇప్పుడు జరుగుతూ ఉంది. ఈ ఓమర్ పావుర పందెము, సాదా పావుర పందెము మే నెల నుంచి స్టార్ట్ అవుద్దండి మన నెల్లూరులో. ఈ ఓమర్ పావుర పందెము జనవరి నుంచి స్టార్ట్ అవుద్దండి.
రైట్ అండి, all the best.
Okay, thank you.
So తనకున్నటువంటి మక్కువతోటి పావురాలంటే ఇష్టము. ఆ పావురాలతో సన్నిహితంగా ఉండడం వల్ల ఎలాంటి దుర్వ్యసనాలకు నేను లోను కాలేదు. సో నాకు ఫ్యామిలీ తర్వాత పావురాలంటే చాలా ఇష్టం. పావురాల్ని సాకడం కావచ్చు, వాటిని క్లీన్ చేస్తూ, అదేవిధంగా వాటిని జాగ్రత్త, ఇంట్లో పిల్లల్ని ఏ విధంగా అయితే చూసుకుంటామో అంతే జాగ్రత్తగా నేను పావురాలను కూడా చూసుకుంటుంటాను. సో నాకు చిన్నప్పటి నుంచి కూడా పావురాల మీద చాలా అభిమానం అలా కంటిన్యూ అవుతూ వచ్చింది. సో చాలా ప్రాంతాల్లో పోటీలు కూడా నేను పంపిస్తాను, నేను కూడా పాల్గొంటుంటాను. భవిష్యత్తులో కూడా మరిన్ని పోటీలకు వెళ్తానని చెప్పి ఎలిషా చెప్తున్నారు. మరి మన సైడ్ నుంచి కూడా అతనికి ఆల్ the best చెప్పేద్దాం. కెమెరా పర్సన్ వెంకటేష్తో జోసెఫ్, ఆదాన్ టీవీ, నెల్లూరు నుంచి.